Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూలై 18, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో ఉన్న మీ ఎవరి దగ్గరైనా సరే కువైట్కి సంబంధించినటువంటి పాత కరెన్సీ నోట్లు ఉన్నాయా? వాటిని మీరు మార్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడు మంచి అవకాశం అండి. కువైట్కి సంబంధించినటువంటి సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఎవరి దగ్గరైనా పాత కరెన్సీ నోట్లు ఉంటే కనుక వాటిని మార్చుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. దానికి గడువు అయితే ఇచ్చారు ఏప్రిల్ 18, 2025, అంటే సుమారుగా 9 నెలల పాటు సమయం అయితే ఇచ్చారు. సో ఈ 9 నెలల లోపు మీ దగ్గర ఎవరి దగ్గరైనా సరే పాత కరెన్సీ నోట్లు ఉంటే కనుక వాటిని ఇచ్చేసి ఇప్పుడు చలామణిలో ఉన్నటువంటి కొత్త కరెన్సీ నోట్లు ఏవైతే ఉన్నాయో వాటిని మనం పొందొచ్చు అనమాట. సో ఎవరి దగ్గర ఉంటే ఇప్పుడు మీరు మార్చుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ 9 నెలలు గడిచిన తర్వాత, అంటే ఏప్రిల్ 18, 2025 తర్వాత పాత కరెన్సీ నోట్లు అనేటువంటిది చల్లవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఇప్పుడు ఏవైతే ఉన్నాయో అవి చెల్లుతాయి, దీనికి ముందు ఏవైతే ఉన్నాయో నోట్లు అవి చల్లవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి అలాంటి నోట్లు ఎవరి దగ్గరైనా ఉంటే, మ్యాక్సిమం ఎవరి దగ్గర ఉండకపోవచ్చు, ఎవరన్నా గుర్తు కోసం అని చెప్పేసి పెట్టుకొని చూద్దామని చెప్పేసి పెట్టుకుంటారు కదా. సో అలాంటివి ఏదైనా ఉంటే కనుక మార్చుకోండి, ఎందుకంటే భవిష్యత్తులో దేనికి పనికిరావు మీకు. సో ఇప్పుడు మార్చుకోవడానికి మంచి అవకాశం. పాత నోట్లు ఏదైనా ఉంటే మార్చుకోండి. అయితే వీటిని మార్చుకోవడానికి ఎక్కడికి వెళ్ళాలి ఏమిటి అనేసి అంటే, మీకు సంబంధించినటువంటి ఐడి ప్రూఫ్స్ ఏవైతే ఉంటాయంటే ముఖ్యంగా సివిల్ ఐడి కార్డు ఇలాంటివి తీసుకొని కువైట్కి సంబంధించినటువంటి సెంట్రల్ బ్యాంక్ ఏదైతే ఉంటుందో, central bank of Kuwait, so ఆ బ్యాంక్ మెయిన్ హెడ్ ఆఫీస్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అక్కడికి వెళ్ళి మీకు సంబంధించిన నోట్లు అయితే కనుక మార్చుకోవచ్చు. కువైట్కి సంబంధించినటువంటి కస్టమ్స్ అధికారులు కువైట్కి అక్రమంగా తరలిస్తున్నటువంటి సుమారుగా 36,000 టన్నుల నిషేధిత పొగాకు మరియు పొగాకు ఉత్పత్తుల్ని స్వాధీనం చేసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కొన్ని ట్రక్కులపైన వీళ్ళకి అనుమానం కలిగింది. ఆ ట్రక్కుల్ని ఆపి వీళ్ళు తనిఖీలు నిర్వహించగా ఆ బ్యాచ్కి సంబంధించిన అన్ని ట్రక్కుల్లోనూ నిషేధిత పొగాకు ఉత్పత్తులు అలాగే పొగాకుని గుర్తించారు. సో వీళ్ళు గుర్తించిన దాంట్లో ఎంత ఉందని మనం చూసుకున్నట్లయితే సుమారుగా 36,000 టన్నుల పొగాకు, అంటే నిషేధిత పొగాకు ఏదైతే ఉంటుందో అది, అలాగే 66,000 కార్టూన్ల సిగరెట్లు మరియు 97,000 వివిధ రకాల కంపెనీలకు సంబంధించినటువంటి సిగరెట్ ప్యాకెట్లు, 346 చీవింగ్ పొగాకు అంటే నమిలేటటువంటి పొగాకు అంటే తంబాకు అంటారు కదా అలాంటివి, అలాగే 1674 ఈ సిగరెట్లు, వీటితో పాటుగా వివిధ ఫ్లేవర్స్తో కూడినటువంటి 620 ప్లస్ 2025, అంటే 620 వచ్చి చెర్రీ ఫ్లేవరు, అలాగే 2025 వివిధ రకాలకు సంబంధించినటువంటి ఫ్లేవర్స్తో ఉన్నటువంటి ఈ సిగరెట్లని స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఒక లేజర్ మిషన్ని, 4 వైర్లెస్ పరికరాలు, అలాగే విద్యుత్ షాక్ వేవ్ కలిగించేటువంటి ఒక పరికరాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారంట. సో ఈ విధంగా భారీ స్థాయిలో పొగాకు ఉత్పత్తులను కనుక స్వాధీనం చేసుకున్నారు. కువైట్కి సంబంధించినటువంటి క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ కోర్టు ఏదైతే ఉంటుందో వాళ్ళు తెలియజేసిన సమాచారం మేరకు 2023లో kuwait వ్యాప్తంగా సుమారుగా మాదకద్రవ్యాల కేసులో ఒక 12 మందికి ఉరిశిక్ష విధించినట్లు తెలియజేస్తున్నారు.
మాదకద్రవ్యాలు మరియు మద్యం వీటన్నిటిలోనూ వివిధ రకాలైనటువంటి కేసుల్లో పట్టుబడేటువంటి 88% మందికి శిక్షలు విధించినట్లు 2023లో తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఒక 12 మందికి ఉరిశిక్ష విధించారు కదా, అందులో మాదకద్రవ్యాల కేసుల్లో పట్టుబడిన వాళ్ళు ఉన్నారు. అలాగే మాదకద్రవ్యాలను తయారు చేస్తున్న వాళ్ళు, సప్లై చేస్తున్న వాళ్ళు, అలాగే వినియోగించిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు రకరకాలుగా ఉన్నారు. సో అందులో కువైట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ప్రవాసీలు ఉన్నారు. ఒక 12 మందిని ఉరిశిక్ష విధించినట్లు 2023లో తెలియజేస్తున్నారు. ఇదిలో ఉండగా 2023లో kuwait వ్యాప్తంగా నమోదైనటువంటి మాదకద్రవ్యాల కేసులు ఎన్నో తెలిసిన 6,911. అందులో 6,034 మందికి వివిధ రకాలైనటువంటి శిక్షలు విధించినట్లు తెలియజేస్తున్నారు. ఒక 877 మందికి మాత్రం నిర్దోషులుగా విడుదల చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఒక 59 మందికి జీవిత ఖైదు విధించినట్లు తెలియజేస్తున్నారు. సో 2023లో 59 మందికి జీవిత ఖైదు, 12 మందికి మరణశిక్ష, అలాగే 6,034 మందికి వివిధ రకాలైనటువంటి శిక్షలు విధించినట్లు తెలియజేస్తున్నారు. సో దీనికోసం చెప్పేసి కువైట్కి ఎట్టి పరిస్థితుల్లో మాదకద్రవ్యాలు అలాగే ఈ మద్యం కానీ ఇలాంటి ఏవి కానీ అక్రమ సప్లై ఉండకూడదు అని చెప్పేసి బార్డర్స్ ఏవైతే ఉంటాయో, భూ జల వాయు మార్గాల ద్వారా వచ్చేటువంటి బార్డర్స్ ఏవైతే ఉంటాయో వాటి అన్ని చోట్ల కూడా మంచి ఏర్పాట్లు, గట్టి ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సముద్ర మార్గం ద్వారా అక్రమంగా మాదకద్రవ్యాలు తరలించడానికి ప్రయత్నం చేసినటువంటి ఒక నలుగురు వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నారు. వారి దగ్గర సుమారుగా 160 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు కువైట్కి సంబంధించినటువంటి కోస్ట్ గార్డ్ మరియు కస్టమ్స్ అధికారులు. HIV అంటే ఎయిడ్స్. సో ఈ ఎయిడ్స్ పేరు వినంగానే మనందరికీ ఒక రకమైనటువంటి భయం వేస్తుంది. ఎందుకంటే అది వస్తే ఇంకా బ్రతకరు, చనిపోతారు అని చెప్పేసి. అయితే ఇప్పుడు శాస్త్రవేత్తలు దీనిపైన ఒక శుభవార్తను తెలియజేస్తున్నారు. ఎవరికైనా సరే ఎయిడ్స్ వ్యాధి కనుక సోకినట్లయితే, HIV కనుక సోకినట్లయితే వారు దీని నుంచి బయటపడడానికి, పూర్తిగా నయం అవడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే అధికారికంగా ఒక ఇద్దరికి పూర్తి స్థాయిలో నయమైనట్లు వెల్లడించారు. మరి కొంతమంది ప్రయోగాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగానే ఏడవ వ్యక్తి కూడా పూర్తిగా కోలుకోబోతున్నట్లు ప్రస్తుతానికి అయితే శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. అంటే అధికారికంగా ఇద్దరిని ఆల్రెడీ ప్రకటించారు, మిగతా వాళ్ళలో ఇప్పుడు ఏడవ వ్యక్తిగా కోలుకోబోతున్నట్లు తెలియజేస్తున్నారు.
సో అది ఏ విధంగా ఎలాగనేసి అంటే స్టెమ్ సెల్స్ మార్పిడి. ఈ స్టెమ్ సెల్స్ అనేటువంటిది మార్చడం వలన వారిని ఈ విధంగా మహమ్మారి, ఎయిడ్స్ లాంటి మహమ్మారి నుంచి కూడా మనం కాపాడుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. చూడండి స్టెమ్ సెల్స్ యొక్క వాల్యూ ఎంత ఉందో. అందుకే ఈ రోజుల్లో బిడ్డ పుట్టి పుట్టంగానే ఆ బిడ్డ ఎంత జాగ్రత్తగా మనం చూసుకుంటామో అదే స్థాయిలో ఆ స్టెమ్ సెల్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా భద్రపరచమని చెప్పేసి చాలామంది అవగాహన కార్యక్రమాలు అయితే చేపడుతున్నారు. వాటిని తీసుకెళ్ళి బ్యాంకులో కూడా భద్రపరచడం జరుగుతుంది. అంటే బ్యాంక్ అంటే మనం డబ్బులు దాచుకునే బ్యాంక్ కాదు, స్టెమ్ సెల్స్ని భద్రపరచడానికి సపరేట్ కొన్ని బ్యాంక్స్ ఉంటాయి. సో వాటికి మనం ఇంత అమౌంట్ అని చెప్పేసి డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఆ డబ్బు కట్టినట్లయితే వాళ్ళు వాటిని అక్కడ భద్రపరుస్తారు. అవి భవిష్యత్తులో ఏదైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, ఒక ఇలాంటి హెచ్ఐవి అనే కాదు, ఎలాంటి రకాలైనటువంటి ట్రీట్మెంట్కి లొంగనటువంటి వ్యాధులకైనా సరే ఈ స్టెమ్ సెల్స్ను ఉపయోగించి వాటిని పూర్తిగా నయం చేయడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి శాస్త్రవేత్తలు ఎప్పుడూ కనుక్కున్నారు. ఆ దిశగా ప్రస్తుతానికి స్టెమ్ సెల్స్ పైన ప్రయోగాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. సో ఏదైనప్పటికీ స్టెమ్ సెల్స్ యొక్క వాల్యూ అనేటువంటిది ఆ విధంగా ఉంటుంది. సో చూడండి, ఇప్పుడు ప్రస్తుతానికి హెచ్ఐవికి ఇంతవరకు మందే లేదు, అది ఇంకా ట్రీట్మెంట్ అది ఇంకా అది వస్తే చనిపోవడమే అనుకున్నటువంటి తరుణంలో ఇప్పటికే ఒక ఇద్దరినైతే కనుక 100% పూర్తిగా కోలుకొని వాళ్ళు బయట ఏదైనా సమాజంలో మామూలుగా బతుకుతున్నారు. మరొక 7 మంది అయితే కనుక ఇంకా ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది, వాళ్ళు కూడా త్వరలోనే కోలుకునేటువంటి అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి శాస్త్రవేత్తలు అయితే కనుక తెలియజేస్తున్నారు. అయితే ఈ హెచ్ఐవి నుంచి మొట్టమొదటిసారిగా పూర్తి స్థాయిలో కోలుకున్న వ్యక్తి ఎప్పుడు అనేసి అంటే 2008లో జరిగింది. 2008లో ఒక వ్యక్తి దీని నుంచి పూర్తిగా కోలుకోవడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు 2020లో అతను క్యాన్సర్ మహమ్మారి కారణంగా ఆయన ప్రాణాలు కోల్పోయాడు. అయితే హెచ్ఐవి మాత్రం ఆయనకి నెగిటివ్ వచ్చింది, పూర్తిగా కోలుకున్నాడు. కానీ మరి ఇంకొక వ్యక్తి ఆయన్ని అటాక్ చేయడంతో పాపం ఆయన ప్రాణాలు కోల్పోయాడు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి దీనికి త్వరలోనే మందు రాబోతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో పూర్తిగా దాన్ని మనం నయం చేయడానికి అతనికి అవకాశం ఉంటుంది. అయితే ఇదొక్కటే ప్రత్యామ్నాయం కాదు అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. ఎందుకంటే దానికి ఎన్నో లోటుపాట్లు అయితే ఉంటాయి అందులో. సో వాటిపై ఇంకా ప్రయోగాలు జరుగుతున్నాయి కాబట్టి భవిష్యత్తులో ఇది పూర్తి స్థాయిలో సక్సెస్ అవ్వాలని చెప్పి అయితే మనం ఆశిద్దాం. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఒక క్లీనింగ్ కంపెనీలో పనిచేయడానికి ఆడవాళ్ళు కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎవరైనా ప్రస్తుతానికి ఖాదీం వీసా కలిగిన వాళ్ళు ఉంటే కనుక అలాంటి వాళ్ళు ఒక నలుగురు కావాలి, మేము సూన్లోకి అకామ మార్చుకుంటాము, అలాగే రూము జీతం కూడా మేమే ఇస్తాము అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఎవరైనా ఖాదీం వీసా కలిగి ఉండి ఆల్రెడీ వాళ్ళ కపిల్ దగ్గర మినిమం ఒక 2 సంవత్సరాలు పనిచేసి ఉండాలంట. ఆ విధంగా పనిచేసి ఎవరైనా ఉండి మేము ఈ విధంగా అకామ మార్చుకుంటాము, సూన్లోకి మారుతాము, వాళ్ళ దగ్గరే మేము పని చేస్తాము, క్లీనింగ్ పని అనేటువంటి ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని మీకు నచ్చితేనే ప్రొసీడ్ అవ్వండి.
ఇవాళ షేక్ ఫైజల్ సిద్దిక్ అనేటువంటి అబ్బాయి 5వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 273 రూపాయల 8 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకులు అనేటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 432 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 489 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రికి వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.